నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఇప్పుడంతా పండగల హడావుడండి. మార్కెట్ అంతా కూడా బిజీ బిజీగా ఉంది. సంక్రాంతి, క్రిస్మస్ వంటి పండుగలు ఉన్నాయి. ఈ పండుగలకి ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా కొత్త వస్త్రాలు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ పండగల్ని పురస్కరించుకుని అన్ని స్టోర్లు కూడా మంచి మంచి ఆఫర్స్ ఇస్తూ ఉంటాయి. అటువంటి దాంట్లోనే మనకి Chillapalli the vintage weaves వారు చాలా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. ఇది జెన్యూన్ ఆఫర్. ఎందుకు అనంటే మీరు కొనే బిల్లులో సగం అమౌంట్ అంటే 50% freeshopping చేసుకోవచ్చు. మీరు ఒక సపోజ్ చీర తీసుకుంటే మీ వారికి ఆ 50%లో చక్కగా ప్యాంట్ షర్ట్ తీసుకోవచ్చు, లేదా పిల్లలకి డ్రెస్సెస్ తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే లెహెంగాస్ తీసుకోవచ్చు, శుభకార్యాల వారైతే పట్టు చీరలు తీసుకోవచ్చు, పెట్టుబడి చీరలు మీరు ఫ్రీగా తీసుకోవచ్చు. ఇలా చాలా మంచి ఆఫర్ అండి. మీరు కొన్న మొత్తంలో 50% షాపింగ్ ఫ్రీ చేసుకోవచ్చు. సో ఇటువంటి ఫ్రీగా ఆఫర్ మంచిగా బాగుంది కాబట్టి మీకు కావాలి అని అనుకునేవారు మీరు స్టోర్ని విజిట్ చేయించండి. ఫుల్ లెంత్ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఆ లింక్ ఓపెన్ చేసుకోండి. ఫుల్ డీటెయిల్స్ ఆ వీడియోలో ఉంటాయి. ఆన్లైన్ ఉంది, అలాగే స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. Chillapalli the vintage weaves, Madinaguda.